ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. శివయ్య ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి లక్ష్మీ గజకేసరి యోగం పట్టబోతోంది. ఇన్నేళ్ల మీ కష్టం శివయ్య వినబోతున్నాడు. ఈ రాశివారు ఆర్థికంగా అప్పులు పాలవటం, డబ్బు కలిసి రాకపోవటం, ఉద్యోగాలు లేక, వచ్చిన ఉద్యోగాల్లో ప్రమోషన్స్ లేక, ఇతర ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ, అలాగే వ్యవసాయం చేసేవాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేవాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యక్తులకు కానీ, డాక్టర్, లాయర్, పోలీస్ ఇలాగా అన్నీ ఎంతమందికి ప్రమోషన్ రాకుండా ఆగిపోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే వ్యాపారాలలో విపరీతంగా నష్టపోయే విధానం కూడా ఈ రాశిలో ఎక్కువగా ఈ మధ్యకాలంలో జరుగుతుంది. ఈ రాశి వారికి అష్టమ శని ప్రయోగ దశలన్నీ తొలగిపోయాయి. కాబట్టి లక్ష్మీ గజకేసరి యోగం రాబోతోంది. విపరీతమైన ధనంతో చాలా సంతోషంగా ఉంటారు. జ్యోతిష్యం చెప్పబడును, గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి, సంతానం, మీరు ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడి బాధపడి ఇబ్బంది పడుతున్నట్లయితే ఒక్కసారి ఈ నెంబర్కి ఫోన్ చేయండి. 9000442025. ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం ఖచ్చితంగా మీకు జరుగుతుంది. ఓం నమః శివాయ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.